హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇవాళ మనం మామిడికాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మాకు రాదా అనవద్దు ప్లీజ్. నేను నేను చేసే స్టైల్ మీకు చూపిస్తాను, సరేనా? ముందుగా మనం కందిపప్పును తీసుకోవాలి. ఇది మాది ఆర్గానిక్ పప్పు అండి, కొన్నది కాదు, కందులు తీసుకొని పట్టించింది మామిడికాయ అనమాట. ఇది ఇది ఎలా ఎందుకుందంటే ఇది పునాస్ మామిడికాయ అంటారండి. ఈ మామిడికాయని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ముందు పప్పుని కడి కడగాలి. ఆర్గానిక్ పప్పు అండి, అది చాలా టేస్టీగా ఉంటుంది. అది కందులను వేయించి కంది కందిపప్పును వేయించే పని లేదు, కందులను వేయించి మర ఆడించిన పప్పు అండి అది. వేయించిన తర్వాత అది కడుక్కోవాలి. కుక్కర్లో వేసుకొని శుభ్రంగా త్రీ టైమ్స్ కడుక్కొని మినరల్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. మళ్ళీ మామిడికాయని వేరేగా కోసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి. పెద్ద పెద్ద ముక్కలు చేస్తే ఉడకవు, ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి పునాసకాయలు. సో ఇలా చిన్న చిన్న ముక్కలు తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలో తీసుకొని వాటర్ వేసుకోవాలి ఆ ముక్కల్లోకి. ఈ ముక్కలని పప్పులో వేయకూడదండి, ఎందుకంటే పప్పు ఆర్గానిక్ కాబట్టి అది చాలా లేట్గా ఉడుకుతుంది. మళ్ళీ ఈ ముక్కల్ని ఆ ముక్కల్లో వేస్తే అవి కందిపప్పు ఉడకదన్నమాట. సో ఇది వేరే ఉడికించుకోవాలి కాబట్టి వేరే గిన్నెలో వేసుకోవాలి. ఈ ముక్కల్ని వేరే గిన్నెలో వేసుకొని పప్పుకు సరిపోని నీళ్ళు పోసుకొని అదే కుక్కర్లో గిన్నెలో వేసుకున్న ఈ ముక్కల్ని కుక్కర్ గిన్నెలో పెట్టుకొని three whistles four four whistles రావాలండి పప్పు ఉడకాలంటే. ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తేనే కందిపప్పు ఉడుకుతుంది. ఇది ఫైవ్ ఇలా కన్ ఇలా మిక్సీ ఇలా కుక్కర్ గిన్నెలో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలా కుక్కర్ని మూత పెట్టుకొని గ్యాస్ పొయ్యి మీద పెట్టుకొని ఆన్ చేసుకోవాలండి. దీని తర్వాత మనం తిరగమాతకు కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిని నలగొట్టి పెట్టుకోవాలండి, కరివేపాకు అండ్ కొత్తిమీర. ఇవి రెడీ చేసి పెట్టుకుంటే పోపప్పుడు రెడీగా పెట్టుకోవచ్చు. ఇదిగో చూడండి, మూత తీసి చూసుకుంటే మెత్తగా ఉడికిపోయాయి ముక్కలు. పప్పు కూడా చాలా బాగా ఉడికింది. కొంచెం నూనె వేసుకోండి. మీ దగ్గర ఉంటే నెయ్యి వేసుకుంటే పప్పుకు తాలింపుకి చాలా కమ్మగా ఉంటుందండి. నెయ్యి నెయ్యి వేసుకుంటే పప్పు చాలా కమ్మగా వస్తుంది. ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎండుమిరపకాయలు మంచిగా వేగాలండి, పప్పు టేస్ట్ వస్తుంది. ఆవాలు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది, పచ్చిశనగపప్పు అవసరం లేదు. సో ఆవాలు విడిగా చేసుకొని వేసుకోండి. ఈ పప్పులో మెత్తబడిపోతాయండి పచ్చిశనగపప్పు. సో తర్వాత వెల్లుల్లిపాయ కరివేపాకు వేసుకుంటే మంచి మంచి ఫ్లేవర్ వస్తుందండి, అది మంచి స్మెల్ వస్తుంది పప్పు. ఫస్ట్ ఈ రెండు రెండింటిని వేసుకుంటే తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని రెడ్ రెడ్డిష్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం పప్పు ఉడకపెట్టుకున్న పప్పు, ముందుగా ఉడకపెట్టుకున్న పప్పులో ఆ మా మామిడికాయ ముక్కలను వేసుకొని మ్యాష్ చేసుకోవాలి. మంచిగా చాలా బాగా మ్యాష్ చేసుకోవాలి. అప్పుడు పప్పు గుత్తుంటే మ్యాష్ చేసుకోవచ్చు, అవసరం లేదండి పప్పు గుత్తి కూడా చాలా బాగా ఉడికిపోయింది. దాంట్లో పసుపు వేసుకొని కారం వేసుకొని కల్లుప్పు వాడండి, మీరు ఆరోగ్యానికి చాలా మంచిది. గల్లుప్పుని ప్రిఫర్ చేయండి. గల్లుప్పు వేసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకోవాలి, చాలా గట్టిగా ఉంది. వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా అంతా కలవేసుకోవాలండి. సరి చూసుకొని ఉప్పు మంచిగా చూసుకొని వేసుకోవాలి. ఉప్పు సరిపోని వేసుకోవాలి, లేకపోతే పప్పు బాగుండదండి ఉప్పు తక్కువ అయితే. ఉప్పు కారం సరిగ్గా వేసుకొని నీళ్ళు సరిగ్గా వేసుకున్న తర్వాత ఈ తిరగమాత చూసుకుంటే కొంచెం రెడ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి ఏ తాలింపు అయినా కానీ, లేకపోతే మాడు వాసన వస్తుంది. ఇంకా పప్పును దాంట్లో వేసేయాలి. ఈ కుక్కర్ గిన్నెని కూడా కడిగి పోసుకోవాలి. పప్పు ఉండిపోతుంది కదా అడుగున. అలా కడిగి పోసుకున్న తర్వాత ఎంతో ఒక కొంచెం కొత్తిమీర చల్లుకుంటే అంతేనండి, కమ్మగా ఉండే పప్పు రెడీ అయిపోతుంది. మామిడికాయ పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. మామిడికాయ సీజన్ వచ్చాక వేరే పప్పు వండుకోవడం ఇంకా అది ఫూలిష్ అన్నట్టు. మామిడికాయ పప్పుని మన అమ్మమ్మల తాతయ్యలు చాలా బాగా లైక్ చేసేవాళ్ళండి. మీకు మీకు ఇష్టమైతే లైక్ చేయండి. ఎవరు నాకు ఏ పప్పు మీకు ఏ కాంబినేషన్ ఇష్టమో నాకు లైక్ చేయండి, నాకు కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. ఇలా ఈ పప్పులోకి వేయించుకున్న వడియాలు ఉంటే చాలా మంచిదండి. ఇలా వేయించుకొని వడియాలు పప్పులో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇవి సమ్మర్లో పెట్టిన వడియాలండి. వీటి తయారీ విధానం కావాలంటే కామెంట్ చేయండి, పిన్ చేస్తాను. Okay friends, super, bye, like and subscribe.